Hi friends, welcome to our channel. కలలో కనిపించే సాధారణమైన వాటిలో నీరు కూడా ఒకటి. అయితే నీరు కనిపిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో నీరు కనిపించే విధానం ఆధారంగా దాని ఫలితం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. సముద్రం, చెరువు, నది, నిలకడగా ఉన్న నీరు ఇలా రకరకాల వాటిని అర్థాలుంటాయి. కలలో కనిపించే వస్తువులు మన నిజ జీవితంపై ప్రభావం చూపుతాయని శాస్త్రం చెబుతుంది. అయితే కేవలం శాస్త్రమే కాకుండా సైన్స్ సైతం దీనిని నిజమని చెబుతుంది. స్వప్నశాస్త్రం ప్రకారం మన కలలో వచ్చే ప్రతి అంశానికి ఒక కారణం ఉంటుందని అంటున్నారు. మనం ప్రమేయం లేకుండా మనకు వచ్చే కలలు వాస్తవిక జీవితంపై ఖచ్చితంగా ప్రభావం చూపుతుందని అంటున్నారు. కలలో కనిపించే సాధారణమైన వాటిలో నీరు కూడా ఒకటి. అయితే నీరు కనిపిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే, కలలో నీరు కనిపించే విధానం ఆధారంగా దాని ఫలితం ఉంటుందంటున్నారు. సముద్రం, చెరువు, నది, నిలకడగా ఉన్న నీరు ఇలా రకరకాల వాటికి రకరకాల అర్థాలు ఉన్నాయి. అవేంటంటే, కలలో మురికి నీరు కనిపిస్తే మంచిది కాదని చెప్తున్నారు. దీనివల్ల త్వరలోనే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అదే మంచినీరు కనిపిస్తే మాత్రం చాలా మంచిదని అర్థం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఇక ఒకవేళ ఆ నీటిలో రంగురంగు పుష్పాలు ఉంటే మరీ మంచిదని పండితులు అంటున్నారు. దీనివల్ల మీ భవిష్యత్తు రంగురంగులుగా ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఒకవేళ నీరు నీటిలోకి మురికి మీరు నీటిలోకి మురికితో అడుగు పెడుతున్నట్లయితే మీకు మీరే స్వయంగా అవకాశాలను దూరం చేసుకున్నట్లు అర్థం. ఈ కల వస్తే తీసుకునే నిర్ణయాల విషయంలో జాగ్రత్త ఉండాలని అంటున్నారు. నీరు మాయమవుతున్నట్లు కనిపిస్తే ఆర్థికపరమైన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని అంటున్నారు. వ్యాపారంలో నష్టాలు వచ్చే అవకాశం ఉందని అర్థం. కల అలాగే కలలో నీరు ప్రవహిస్తున్నట్లు కనిపిస్తే మీ జీవితం సాఫీగా సాగుతుందని అర్థం చేసుకోవాలి. ఏవైనా కష్టాలు ఎదురవుతున్నా వాటిని మీరు విజయవంతంగా ఎదుర్కోగలరని శాస్త్రం చెబుతుంది. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కేవలం పండితులు శాస్త్రంలో తెలిపిన అంశాల ఆధారంగా మాత్రమే చెప్ప చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.